దేవుని యొక్క మహా ఉన్నతమైన కృపలో వర్ధిల్లుతున్న మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క ఉన్నతమైన ప్రశస్తమైన అతి శ్రేష్టమైనటువంటి శుభనామంలో మీ అందరికీ కూడా నిండు శుభాభివందనాలు నేను తెలియపరుస్తూ ఉన్నాను. మీరు అందరూ బాగున్నారని ఆశపడుతూ ఉన్నాను. మీ అందరి నిమిత్తమే తప్పకుండా మా ప్రార్థనలో మేము జ్ఞాపకం చేసుకుంటా ఉన్నాం. అయితే ఒక ఎమర్జెన్సీ అప్డేట్ మీ అందరికీ కూడా తప్పకుండా తెలియపరచాలని మీ అందరితో నేను ఈ విషయాన్ని పంచుకోవడానికి ఈ సమయం ముందు మీ మధ్యకి రావడానికి అయితే జరిగిందండి. టూ డేస్ క్రితం Red heifer అనేటువంటిది డిస్క్వాలిఫై అయిపోయినటువంటి ఒక Red heifer గురించినటువంటి బలి జరిగిందని, ఆ బలి మీద ప్రత్యేకమైనటువంటి సందేశాన్ని కూడా మీ అందరికీ కూడా ఇవ్వడం అనేటువంటిది కూడా జరిగింది. టూ డేస్ బ్యాకే ఒక ఒక హైఫర్ని వాళ్ళు బలి ఇచ్చేశారు. అంటే ప్రాక్టీస్ సెషన్ కింద, అంటే వార్మింగ్ సెషన్ కింద చాలామంది ఒలింపిక్స్లో కావచ్చు, వార్మప్ మ్యాచ్ కావచ్చు, క్రికెట్లో కావచ్చు, జరగవలసినటువంటి మ్యాచ్కి ముందు సాధన లేదంటే ప్రాక్టీస్ సెషన్ అనేటువంటిది ఉంటుంది కదా, ఆ విధంగా వీళ్ళు చెయ్యబోయేటువంటి నిజమైనటువంటి బలికి ముందు ఎందుకో కూడా ఉపయోగకరంగా లేనటువంటి ఒక హైఫర్, అంటే రెండు నెల్లటి వెంట్రుకలు సంథింగ్ తెల్లటి వెంట్రుకలు వచ్చినటువంటి ఆ హైఫర్ని ప్రాక్టీస్ సెషన్ కింద బలి ఇవ్వడం అనేటువంటిది, ఆ బలి ఇచ్చినటువంటి ఆ వీడియోను కూడా ఇస్రాయేలీలే దాన్ని విడుదల చేయడం అనేటువంటిది కూడా మీకు సందేశాత్మకంగా మీ అందరికి కూడా తెలియపరిచేటువంటి ప్రయత్నం అయితే చేశాను టూ డేస్ క్రితమే. అసలు ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది అనేటువంటి విషయం కంటే కూడా ఒక మేజర్ అప్డేటు ఈరోజు మీ అందరితో పంచుకుంటానండి. ఖచ్చితంగా నేను చెప్పబోయేటువంటి విషయానికంటే కూడా ముందుగా ఒక విషయం ఖచ్చితంగా చెప్పాలి. మనం ఉన్నదే ఆఖరి దినాల్లో ఉన్నాం, మనం ఎండ్ డేస్లో ఉన్నాం. ఎంత ఎంత దగ్గరగా ఉన్నామంటే దేవుని యొక్క రాకడికి అంత దగ్గరగా ఉన్నాం అనేటువంటి విషయాన్ని మాత్రం హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ కూడా నేను బల్లగుద్ది చెప్పగలను, ఖచ్చితంగా నేను చెప్పగలను. దేవుని యొక్క రాకడ, దేవుని యొక్క సమీపకాలము, అంత్య దినాల్లో మనం ఉండామనడానికి పెద్ద రుజువు నేనేనండి. నేనే, నాదే ఆఖరి తరమే ఉండొచ్చు, నా తర్వాత కూడా ఇంక మళ్ళీ తరాలు లేకపోయి ఉండొచ్చేమో అని అనడంలో కూడా అతిశయోక్తి లేదు. అంత బలమైనటువంటి ఒక ఆధారాన్ని మీ అందరి ముందు ముందుకి ముందుకు కూడా నేను తీసుకుని రావడానికి నేను ప్రయత్నం చేస్తూ ఉన్నాను. మనకు తెలుసు, రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో Israel ప్రభుత్వం అమెరికాలో ఒక ఐదు రెడ్ హైఫర్స్ని పెంచి పోషించి కొనుక్కొని వాళ్ళ దేశానికి తీసుకొని రావడం అయితే జరిగింది. అయితే ఈ రెడ్ హైఫర్స్ ఐదు కూడా ఉపయోగపడతాయి అనే లోపే మూడు డిస్క్వాలిఫై అయిపోయినాయి. గడిచినటువంటి ఇయర్లో కూడా రెండు డిస్క్వాలిఫై అయిపోయినాయి. అందులో ఒకటేమో బ్రీడింగ్ పర్పస్ కోసం అయితే ఉంచారు, ఇంకొకటి ఈ ఒకటి రెండు మూడు నెలల క్రితంలోనే ఇంకొకటి కూడా డిస్క్వాలిఫై అయిపోయింది. అయితే ఇంకొక రెండు మాత్రమే ఉన్నాయి. అందులో ఒకటి అటు ఇటుగా ఉన్నది అనేటువంటి సమాచారం ఉంది. కానీ అందులో ఒకటి మాత్రం ఖచ్చితంగా పనిచేస్తుంది బలికి. ఇంకా అందులో ఏ విధమైనటువంటి డిస్క్వాలిఫై మెటీరియల్ కానీ క్వాలిటీస్ కానీ లేవు. Hundred percent qualified red heifer అనేటువంటిది ప్రక్కన పెట్టామని చెప్పి ఒక హైఫర్ను కూడా చూపించడం అనేటువంటిది కూడా జరిగింది. ఎందుకు ఈ ఒరిజినల్ బలి హండ్రెడ్ పర్సెంట్ కూడా నిజమైనటువంటి Red heifer బలి జరిగేటువంటి కాలంలో మన దగ్గర ఉన్నామని చెప్పడం ఎందుకు చెప్తున్నానంటే, బలికిచ్చేటువంటి Red heifer పూర్తిగా ఎర్రటి వెంట్రుకలు మాత్రమే కాదు, కానీ ఇప్పటివరకు కూడా కాడి మోయనిదే ఉండాలి అనేటువంటి క్వాలిటీ మాత్రమే కాదు, కానీ హండ్రెడ్ పర్సెంట్ త్రీ ఇయర్స్ దాటకుండా దాన్ని వధించాలి, దాన్ని బలివ్వాలి. అంటే మూడు సంవత్సరాలు దాటిన తర్వాత దాన్ని బలిచ్చినా సరే అది ఎందుకు కూడా ఉపయోగపడదు. అయితే రెండు వేల ఇరవై రెండో సంవత్సరం నుంచి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరానికి మూడు సంవత్సరాల వ్యవధి పూర్తయిపోతూ ఉంది. అంటే తీసుకుని వచ్చినటువంటి లేదా ఇప్పుడు ఉన్నటువంటి రెండు ఉపయోగపడేటువంటి రెడ్ హైఫర్స్ ఈ సంవత్సరంలో కానీ బలి ఇవ్వకపోతే, అంటే రెండు వేల ఇరవై రెండు నుంచి ఇరవై మూడు, ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు, ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు సంవత్సరం, అవి ఏ నెలలో అయితే నాకైతే మాత్రం క్లియర్గా నాకు తెలియదు, కానీ ఏదైనా ఇంకా మూడవ సంవత్సరం దాటడానికి దగ్గరలో ఉన్నట్టుగా ఖచ్చితంగా ఈ మూడవ సంవత్సరం దాటకుండానే బలి ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది కనుక వీలైనంత త్వరగా ఈ కార్యక్రమాన్ని వాళ్ళు పూర్తి చేసుకోవాలి అనేటువంటి ఆలోచనలో ఉన్నారనేటువంటి విషయం మాత్రం, ఆ న్యూస్ మాత్రం నా వరకు అయితే మాత్రం ఖచ్చితంగా చేరిందండి. హండ్రెడ్ పర్సెంట్ కూడా బలికి వాళ్ళు సన్నాహాలు సిద్ధపరిచారు. అంటే రేపు ఒరిజినల్ బలి ఇవ్వాలి అనుకుంటే దానికి ఒక సంవత్సరం క్రితమో సంవత్సరం ముందో ఎవరో కూడా ప్రాక్టీస్ చేయడు. ప్రాక్టీస్ అనేటువంటిది ఎప్పుడూ కూడా దగ్గరగా చెయ్యాలి, చేయవలసినటువంటి కార్యక్రమం దగ్గరలో ఉన్నది అన్నప్పుడే ప్రాక్టీస్ సెషన్ అనేటువంటిది కూడా పెట్టడం అయితే జరిగింది. కాబట్టి చాలా దగ్గరలో ఉందండి మందిర నిర్మాణం. ఎంత దగ్గరలో ఉంది అనేటువంటి విషయాన్ని నేను గమనించుకోలేకపోయాను. కొంచెం బిజీ షెడ్యూల్ వల్ల నేను చాలా అప్డేట్స్ మిస్ అయిపోతున్నాను. కానీ మీకు అందించినటువంటి అప్డేట్ తర్వాత నేను పరీక్షించుకుంటే చాలా విషయాలు నేను వెల్లడించకుండా ఆగిపోయినవి కూడా ఉన్నాయని నాకైతే సమాచారం అయితే ఉంది. ఏంటంటే నేను చెప్పవలసింది, యూదులు చెప్తున్నటువంటి ప్రకారంగా రెండు వేల ఇరవై ఆరో సంవత్సరానికి మా మందిరం అనేటువంటిది కట్టాలి, కట్టబోతున్నాం అనేటువంటి ఆలోచనలో కూడా వాళ్ళు ఉన్నారు. యూదులు పెద్దల్లోనే కొంతమంది ట్రంప్ గారి సమక్షంలోనే ఈ విషయాన్ని తెలియపరిచారు. ఏమంటే we are going to construct the third temple అనేటువంటి విషయాన్ని బహిరంగంగా అంతర్జాతీయ వార్తా ఛానల్లోనే ఆ వీడియో అనేటువంటిది కూడా వాళ్ళు ఆ మెసేజ్ ఇవ్వడం అనేటువంటిది కూడా జరగడం జరిగింది. కాబట్టి ఆలస్యం అయితే మేము చెయ్యము అని అంటూనే ఒక విషయం అయితే తెలిసింది. ఏంటనంటే టెంపుల్ మౌంట్ అనేటువంటి ఏరియా ఉందండి. అక్కడ ఉన్నటువంటి ఏరియాలో టెంపుల్ మౌంట్, అక్కడికి యూదుల్ని పర్మిషన్ ఇచ్చేవారు కాదు. అక్కడికి వచ్చి ఆరాధించడానికి కానీ, లేకపోతే అక్కడికి వచ్చి పాటలు పాడుకోవడానికి కానీ, లేదంటే అందరూ కూడా సమకూడి బహిరంగంగా ప్రదేశానికి వచ్చి రావడం అనేటువంటి దానికి హండ్రెడ్ పర్సెంట్ పర్మిషన్ అయితే లేదు. కానీ రీసెంట్ డేస్ నుంచి ఆ టెంపుల్ మౌంట్కి యూదులు రావడం, అక్కడ సాష్టాంగ నమస్కారం చేయడం, యూదులందరూ కూడా ఆనంద ఆనందంతో కేరింతలు పెట్టడం, అలాగే వాళ్ళు అక్కడ చాలా సంతోషంతో పాటలు పాడడం అనేటువంటిది కూడా రీసెంట్ డేస్ నుంచి చాలా జరుగుతుంది. అలాగే పాటలు పాడుతూనే వాళ్ళు చెప్తున్నటువంటి మాట ఏంటంటే, అక్కడ ఉన్నటువంటి ఇజ్రాయేలీ సోల్డియర్స్ కూడా చెప్తున్నటువంటి మాట ఏంటంటే, థర్డ్ జెరూసలేం టెంపుల్ అనేటువంటిది మేము కట్టేయబోతున్నాం, అందులో ఏ విధమైనటువంటి సందేహం లేదు అనే విషయాన్ని కూడా చెప్పడం జరిగింది. అయితే Al aqsa అనేటువంటిది, Dome of the rock అనేటువంటి రెండు మసీదులు ఉన్నాయి. ఎక్కడైతే సొలోమోను మందిరం కట్టాడో, ఎక్కడైతే అజ్రా నెహేమియాలు అనేటువంటి వాళ్ళు రెండోసారి మళ్ళీ అక్కడ మందిరం కట్టారో, అదే ప్రెమిసెస్లో, అదే కొలతలతో, అదే ప్రదేశంలో మళ్ళీ మూడవ యెరూషలేము దేవాలయం కట్టాలి అన్నటువంటిది Israel యొక్క ఆలోచన, యూదుల యొక్క ఆలోచన. వాళ్ళు ఎందుకు బతుకుతున్నారు, ఎందుకు లెగుస్తున్నారు? పడుకోవడం పడుకోవడంతోనే వాళ్ళ యొక్క ఆఖరి ఆలోచన, లేవడం లేవడంతోనే వారి యొక్క మొదటి ఆలోచన ఏంటి అని అంటే, మేము ఎలాగైనా యెరూషలేము మూడో దేవాలయం కట్టాలి అని కంకణం కట్టుకున్నారంటండి, కంకణం కట్టుకున్నారంట. కాబట్టి ఇప్పుడు అక్కడ కట్టడానికి, ఒకప్పుడు దేవుడి దేవాలయం ఉండేటువంటి ప్రదేశంలో అడ్డుగా ఆటంకంగా రెండు మసీదులు వచ్చేసినాయి. ఒకటేమో Al aqsa అనేటువంటిది, ఒకటేమో Dome of the rock అనేటువంటిది. Dome of the rock అనేటువంటి మసీదు యేసుక్రీస్తు ప్రభు వారి తర్వాత ఆరు వందల తొంభై ఒకటి తొంభై రెండు సంవత్సరాలు అది కట్టబడింది. Al aqsa అనేటువంటి మసీదు మాత్రం ఏడు వందలు ఏడు వందల ఐదు సంవత్సరాల మధ్యన అది కట్టడం జరిగింది. ఏదైనా సరే ఈ రెండు మసీదులు కూడా యేసుక్రీస్తు ప్రభు వారు ఆరోహణం అయిపోయిన తర్వాత, ఆ మందిరం కూల్చబడిన తర్వాత అక్కడ కట్టబడినట్టుగా చరిత్ర కూడా తెలియపరుస్తుంది. అయితే ఒకప్పుడు ఉన్నటువంటి మందిర పునాదిరా ఎక్కడుంది అని పరిశీలన చేస్తున్నారు. ఆ పరిశీలన చేసేటువంటి క్రమంలో Al aqsa మాస్క్ కింద చాలా సంవత్సరాల కాలం నుంచే కింద భాగం అంతా కూడా తవ్వుకుంటూ వచ్చేసారు. ఎక్కడన్నా పురాతన కట్టడాలు, పురాతన శిథిలావస్థకు వెళ్ళిపోయినటువంటి పునాదులు ఎక్కడున్నాయో గమనించి ఆ పునాది రాయిని ఆధారం చేసుకుని కట్టాలి అనే ఆలోచనతో Al aqsa అనేటువంటి మసీదు కింద అంతా కూడా జేసీబీల ద్వారాగా, క్రెయిన్స్ ద్వారాగా, లేదంటే కొన్ని ఎక్విప్మెంట్స్ ద్వారాగా టనల్స్ అనేటువంటివి నిర్మించేశారండి. అంటే ఒక మాటలో చెప్పాలంటే Al aqsa మాస్క్ అయితే పైకి కనబడుతుంది, కానీ కిందంతా మాత్రం ఒక లోతైనటువంటి గొయ్య, స్వరంగాలు స్వరంగాలు తవ్వేశారు. ఈ తవ్వుతున్నటువంటి వార్త ఎప్పుడైతే ముస్లిం దేశాలు విన్నాయో, Al aqsa అనేటువంటి మసీదుకి ప్రమాదం ఉంది కనుక మీరు కిందంతా స్వరంగాలు చేసుకుంటూ పోతే, కిందంతా తవ్వుకుంటూ వెళ్ళిపోతే పైన ఉన్నటువంటి మసీదుకి బేస్ ఉండదు కనుక మసీదు కూలిపోద్ది అనేటువంటి ఆలోచనతో చాలాసార్లు వీళ్ళ మీద దాడులు చేయడం అనేటువంటి ప్రయత్నం కూడా చేశారు. ఇప్పటికీ కూడా ముస్లిం దేశాల యొక్క బాధ ఏంటి అంటే, ఇప్పుడు అక్కడ Al aqsa అనేటువంటి ఆ మసీదు కింద మీరు తవ్వకాలు జరుగుతున్న కారణం బట్టి ఆ మసీదు కూలిపోతే మాత్రం భయంకరమైనటువంటి విపత్తులు ఎదురవుతాయి అనేటువంటి వార్తను కూడా వాళ్ళు వెల్లడించారు. అంటే నాకున్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే, మొదటి రెండు దేవాలయాలు పునాది ఎక్కడ ఉంది అని పరిశీలిస్తే Dome of the rock అనేటువంటి ఆ మసీదు కిందే మొదటి పునాది రాయ ఉన్నది. మొదటి పునాది రాయే ఇక్కడే ఉంది కనుక ఖచ్చితంగా ఎక్కడి నుంచే మనం మందిర ప్రారంభం అనేటువంటిది చెయ్యాలి అనే నిర్ణయంలో వాళ్ళు ఉన్నారు. కానీ అక్కడ మసీదు ఉండగా మందిరం కట్టడం అనేటువంటిది సాధ్యం కాదు. అయితే యూదుల యొక్క ఆలోచన ఏంటంటే, మన వాళ్ళు ఇప్పటికీ రెండు సార్లు మందిరాలు కట్టారు, రెండు దేవాలయాలు కూడా కట్టారు, రెండు కూడా కొంతకాలానికి కూల్చివేయబడ్డాయి. రెండు కూల్చివేయబడ్డానికి కూడా ప్రధానమైనటువంటి కారణం శత్రువులే. శత్రువులే వచ్చి రెండు సార్లు కట్టినటువంటి దేవాలయం కూల్చివేయడానికి కారణమయ్యారు కనుక మనం కట్టబోయేటువంటి మూడవ యెరూషలేం దేవాలయం శత్రువులను బట్టి ఏ విధంగా కూడా కూల్చబడ్డానికి వీల్లేదు. కాబట్టి మనం కట్టేటువంటిది ఆలస్యమైనప్పటికీ కూడా చాలా బలంగా పటిష్టంగా కట్టాలి అనే ఆలోచనతో వాళ్ళు వెళ్తున్నారు అనేటువంటి వార్త కూడా నా దగ్గరికి రావడం జరిగిందండి. ఆ కారణాన్ని బట్టే ఏ శత్రువులైతే మన చుట్టూ కూడా ఏర్పడ్డారో, ఏ శత్రువులైతే మన చుట్టూ దేశాల్లో వాళ్ళు నివసిస్తున్నారో ఫస్ట్ వాళ్ళందరినీ కూడా వెకేట్ చేయించాలి, ఫస్ట్ వాళ్ళందరినీ కూడా ఖాళీ చేయించాలి. అప్పుడు శత్రువుల యొక్క దాడి మన దగ్గర నుంచి చాలా వరకు దూరం అవుతుంది అనే ఆలోచనతో ఫస్ట్ గాజా కావచ్చు, పాలస్తీనా కావచ్చు, అలాగే చాలా ప్రాంతాల్లో ఉన్నటువంటి శత్రు దేశాలు, లేదంటే ఇక్కడ మందిరం కట్టడం అనేటువంటిది ఏ విధంగా కూడా ఇష్టం లేదు మాకు, ఏ విధంగా కూడా మేము అంగీకరించమని చెప్పి నినాదాలు జరిగిస్తున్నటువంటి వ్యక్తుల్ని ఖాళీ చేసుకుంటూ పోయారు. అంటే ఇప్పుడు శత్రు ఫ్రీ దేశంగా మారాలి, చుట్టుపక్కల ఏ విధంగా కూడా శత్రువులు మనం ఉండకుండా నిర్మూలన చేసి అప్పుడే ఈ మందిర నిర్మాణం అనేటువంటిది కూడా కట్టాలి అనే ఆలోచనలో ఉన్నారు కనుక గాజా, పాలస్తీనా ఇలాంటి ఏరియాస్ నుంచి చాలామంది ముస్లిమ్స్ అందరినీ కూడా వాళ్ళు వెకేట్ చేయించడం అనేది జరిగింది. కాబట్టి అది కూడా వాళ్ళు ఆ విషయంలో కూడా వాళ్ళు విజయాన్ని పొందుకున్నారు, అనుకున్నది సాధించారు. ఇప్పుడు ఆలస్యం ఏంటి అంటే మందిరం కట్టడమే. శత్రువులు చాలా వరకు వెకేట్ అయ్యారు కనుక మందిరం కట్టాలి. మందిరం కట్టడం ఈజీయే, కానీ కట్టే పరిస్థితి ఇక్కడ కనబడట్లేదు. ఎందుకనంటే వీళ్ళు ఎక్కడైతే మందిరం కట్టాలని అనుకుంటున్నారో, ఒకప్పుడు అవి మన పురాతన రెండు దేవాలయాలు అక్కడ కట్టబడ్డాయి, మధ్యలోని ముస్లిమ్స్ వచ్చి అక్కడ రెండు మసీదులు కట్టారు. ఈ మస్లి ఈ ముస్లిమ్స్ కట్టినటువంటి మసీదులు కూల్చేయాలి. మసీదు మీద కానీ చెయ్యి పడిందంటే చుట్టుపక్కల ఉన్నటువంటి ముస్లిం దేశాలు ఊరుకో, హండ్రెడ్ పర్సెంట్ కూడా ఊరుకో, ఖచ్చితంగా అటాక్ అనేటువంటి జరుగుతుంది. ఇప్పుడు ఆ మసీదులు ఉండగా ఎలా కట్టాలనేటువంటి ఆలోచన చేస్తున్నటువంటి క్రమంలో వీళ్ళకి తట్టిన ఆలోచన ఏంటంటే, Dome of the rock కిందే మొదటి పునాది రాయి అనేటువంటిది కనుగొన్నారు కనుక Dome of the rock ఖచ్చితంగా తీసేయాలి అనేటువంటి నిర్ణయంలో వాళ్ళు ఉన్నారు. అయితే ఇది తీసేయాలి అనేటువంటి మాట వాళ్ళు ఇంకనూ కూడా బయటకు బయలుపరచలేదు. ఒకవేళ ఆ మాటను కానీ పలికితే చుట్టుపక్కల నుంచి వచ్చేటువంటి ఒత్తిడి మామూలుగా అయితే ఉండదు. అదే మూడవ ప్రపంచ యుద్ధానికి దారితీస్తుంది. అయితే ఈ మూడవ ప్రపంచ యుద్ధానికి దారి తీసేటువంటి ఈ పరిస్థితిని కామప్ చేయడానికి Antichrist రావాలి. Antichrist ఈ యుద్ధ వాతావరణాన్ని నిమ్మలపరుస్తాడు. ఖచ్చితంగా Antichrist వచ్చేటువంటి కాలం సమీపంగా ఉంది. యాంటీక్రైస్ట్కి మూడవ యెరూషలేము దేవాలయం యొక్క నిర్మాణానికి సంబంధాలు చాలా వరకు దగ్గర ఉన్నాయి, అందులో సందేహం లేదు. అంటే నా యొక్క ఆలోచన, నా యొక్క నమ్మకం ఏంటంటే Al aqsa అనేటువంటి మాస్క్ను మాత్రం వాళ్ళు వాళ్ళు ముట్టుకోరని నా అభిప్రాయం. ఖచ్చితంగా దాడిలోనో లేకపోతే మిజైల్స్ అటాక్స్లోనో డ్రోన్ అటాక్స్లోనో లేకపోతే పర్మిషన్ బేస్డో Dome of the rock అనేటువంటిది మాత్రం ఖచ్చితంగా తీసేస్తారండి, ఖచ్చితంగా తీసేస్తారు. నా ఉద్దేశం మాత్రమే. దాన్ని తీసేస్తామంటే ముస్లిమ్స్ కంట్రీస్ ఒప్పుకోవో. ట్రంప్ సమక్షంలో ఒక మంచి నిర్ణయం తీసుకుంటారని, ఖచ్చితంగా ఎప్పటి నుంచో ఉన్నటువంటి వాళ్ళు గనుక, వాళ్ళు దేవాలయాలు పైన మీరు కట్టారు గనక, ఆధారాలు కూడా పురావస్తు శాఖ వాళ్ళు చూపిస్తున్నారు కనుక, Dome of the rock కిందే మొదటి పునాది రాయి అనేటువంటిది కూడా కట్టబడింది కనుక మీరందరూ కూడా ఈ విషయంలో కొంచెం ఆగాలి. వాళ్ళ ప్రదేశంలో వాళ్ళు కట్టుకుంటున్నారు. ఈ ఒక్క మసీదు విషయంలో మాత్రం మీరు రాజీ పడాలి. Al aqsa మాస్క్ విషయంలో మాత్రం వాళ్ళు ఏమి ఆ మాస్క్ని పాడు చేయరు. కాబట్టి వాళ్ళ మందిరం వాళ్ళు కట్టుకునేవ్వండి, మీకు కూడా ఇక్కడ ప్రత్యేకమైనటువంటి మసీదు ఉంది కనుక మీ ఆరాధనలు మీరు చేంజ్ చేసుకోవచ్చు అనేటువంటి ఒక డీల్ ఖచ్చితంగా ఏర్పడుతుంది. ఖచ్చితంగా ఆ సమాధానార్థమైనటువంటి ఒక నిర్ణయం అనేటువంటిది, రాజీ అనేటువంటిది ఖచ్చితంగా తప్పకుండా జరిగేటువంటి రోజులు ఆసన్నమైనవి, హండ్రెడ్ పర్సెంట్ ఆసన్నం. ఎందుకంటే ట్రంప్ గారిని తీసుకుని వచ్చి యూదులు అన్నటువంటి మాట ఏంటి తెలుసా? First Jewish Jewish president of United States అన్నారు. First Jewish president of United States అంటే మొట్టమొదటి Israel యూదుడైనటువంటి వాడు Israel ప్రధానిగా మారాడు. ఎందుకంటే ట్రంప్ గారు యూదా మతాన్ని స్వీకరించారంట, అది కూడా షాకింగ్ న్యూసే, అది కూడా షాకింగ్ న్యూసే. కాబట్టి ట్రంప్ గురించి ఆలోచిస్తున్నప్పుడు కూడా రకరకమైనటువంటి ఆలోచనలు వచ్చేస్తూ ఉన్నాయి. ఎవరై ఉంటారు ఎవరై ఉంటారు Antichrist అనేటువంటి ఆలోచనలో చాలామంది ఉన్నారు. అరబ్ రాజ్కుమారుడు కావచ్చు, దుబాయ్ రాజ్కుమారుడు కావచ్చు, బిన్ అనేటువంటి వ్యక్తి కావచ్చు, మహమ్మద్ అనేటువంటి వ్యక్తి కావచ్చు, వీళ్ళతో పాటుగా ట్రంప్ అయి ఉండొచ్చు అనేటువంటి ఆలోచనలు కూడా అంతంత మాత్రాన్ని కనబడుతున్నాయి. బహుశా ఆ వ్యక్తి అయితే మాత్రం అయ్యి ఉండడు నా ఉద్దేశం ప్రకారంగా. ఖచ్చితంగా మూడో యెరూషలేం దేవాలయం కట్టడానికి ఉన్నటువంటి ఆఖరి పెయ్యిని బలి ఇవ్వాలి, ఇచ్చే అవకాశాలు కూడా చాలా దగ్గరలో ఉన్నాయి. రెండు వేల ఇరవై ఐదు ఇంచుమించుగా ఏడు నెలలు దాటేసాం మనం. కాబట్టి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఐదు మధ్యలో కట్టే అవకాశాలు ఉన్నాయి. ఖచ్చితంగా కట్టబడేటువంటి ఆలోచనలో వాళ్ళు ఉండడం అయితే నిజం. ఒకవేళ మీకు కూడా అలాంటి ఆలోచన కానీ ఉంటే ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియపరచండి. ఎప్పుడైనా సరే ఈ రెడ్ హైఫర్ను మాత్రం బలి చేయబోతున్నారు, అందులో సందేహం అనేది ఏ విధంగా కూడా లేదు. కాబట్టి మనం సిద్ధపడాలి. దేవుని యొక్క రాకడ చాలా సమీపంగా ఉంది. Antichrist బయలుపడేటువంటి సమయానికి సంఘం ఉండదు. ఎందుకంటే మనం దాన్ని వాడిని గమనించేయగలం, వాడు ఏమై ఉన్నాడో మనకు అర్థమైపోద్ది. ఎందుకంటే వాక్యంలో ఎదిగిన వాళ్ళం కనుక హండ్రెడ్ పర్సెంట్ కూడా క్రిస్టియన్ క్రిస్టియన్ అనేటువంటి వ్యక్తికి Antichrist క్వాలిఫికేషన్స్, క్వాలిటీస్, వాడు చేసేటువంటి పనులు ఇంచుమించుగా మనందరికీ తెలుసు కనుక వీడే ఆ వ్యక్తి అని చెప్పి చెప్పడానికి, అందరికీ వీడి చేతిలో నుంచి తప్పించేటువంటి రీతిలో మనం ఉండడానికి దేవుడు మనల్ని ఉంచడం అనేటువంటి విశ్వాసంలో నేనున్నాను. ఖచ్చితంగా కట్టేటువంటి సమయం ఆసన్నమైంది. మిగిలి ఉన్నటువంటి ఆ ఒక్క ఎర్రని పెయ్యని చాలా దగ్గరలో బలి చేయబోతున్నారు హండ్రెడ్ పర్సెంట్, అందులో సందేహం అయితే ఏమీ లేదు. అన్నిటికీ రెడీగా ఉన్నారు. పర్మిషన్ కూడా గ్రాంట్ అయిపోయింది. ట్రంప్ కూడా నేను ఉండగానే యెరూషలేం మూడో దేవాలయమైనటువంటిది కూడా కట్టేస్తారనేటువంటి మాట కూడా ఇవ్వడం జరిగింది. కనుక సిద్ధపడదాం, సిద్ధపడదాం, సిద్ధపడదాం. రక్షణ లేనటువంటి అనేక మందిని రక్షణార్థమైనటువంటి కార్యముల కొరకే మనం వేగిరపరుద్దాం, నడిపిందాం. అంతే తప్ప ఎవరిని భయపెట్టడానికి ఈ మాటలు నేను చెప్పట్లేదు. హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్పగలను, మనం ఉన్నది ఆఖరి దినాల్లో ఉన్నాం, ఎండ్ డేస్లో ఉన్నాం, దేవుని యొక్క రాకడకు సమీపంగా ఉన్నటువంటి తరం మంది. కాబట్టి వీలైనంత త్వరగా మనం అందరం కూడా రక్షణ పొందుకోవాలి, రక్షణలో బలపడాలి, దేవుని యొక్క రాకడికి సిద్ధపడాలి అని చెప్పి నేను ఎంతగానో ఆశపడుతున్నాను. నా వరకు ఏదన్నా మళ్ళీ కొత్త అప్డేట్ వస్తే ఖచ్చితంగా మీ అందరితో కూడా పంచుకుంటానని నేను మాటిస్తూ ఉన్నాను. అనేక మందికి షేర్ చేయండి, ఆత్మలో బలపడండి, ఆత్మలో కట్టబడండి. God bless you, God bless you all. Amen, amen.